ప్రేమంటారా 12వ భాగం వినండి. లాస్ట్ ఎపిసోడ్లో ప్రియా, దుర్గా ఇద్దరు నీలు గురించి మాట్లాడుకుంటున్నారు. అక్కడి నుండి కొనసాగింపు. నాకెందుకో ఆ పిల్ల అస్సలు నచ్చదు అంది ప్రియ. అప్పుడే హాయ్ ఆంటీ అంటూ లోపలికి వచ్చింది నీలు. హాయ్ అంది ప్రియ ముక్తసరిగా. బాగున్నారా ఆంటీ అంది దుర్గను చూస్తూ. బాగున్నాను, కూర్చో అంది పక్కన ప్లేసు చూపిస్తూ. నేను ఇంట్లో ఒక మెంబర్ ఆంటీ, మీరు నాకు మర్యాద చేస్తున్నారు అంది నవ్వుతూ నీలు. నీలు అంది ప్రియ కోపంగా. చెప్పండి ఆంటీ అంది మామూలుగా. దుర్గ నాకు కుమార్కి బెస్ట్ ఫ్రెండ్. నా చిన్నప్పుడే మా ఇంట్లో మెంబర్ తను. ఆ లెక్కన ఇప్పుడు మెంబర్ కాబోతున్న నిన్ను కూర్చోమని మర్యాద చేయొచ్చు. ఎందుకంటే దుర్గ నీకంటే ముందే మా కుటుంబంలోకి వచ్చిన వ్యక్తి అంది కోపంగా ప్రియ. ఏంటంటీ ఫీల్ అయ్యారా? నేనేదో క్యాజువల్గా అన్నాను అంది నీలు తేలికగా. వచ్చావా అంటూ బయటకు వచ్చాడు క్రిష్. ఇప్పుడే ఆంటీ మా కుటుంబం అంటుంటే నేను మీ కుటుంబమే అంటున్నాను అంది నీలు దుర్గా ప్రియాలను చూస్తూ. సరే మరి వెళ్దామా అన్నాడు. ఓకే పద, బాయ్ ఆంటీ అందిద్దరినీ చూస్తూ. అమ్మా పార్టీకి వెళ్తున్నాను, లేట్ అవుతుంది, బాయ్ బాయ్ ఆంటీ అన్నాడు. ఇద్దరూ వెళ్ళారు. చూసావా పిల్లని, ఇప్పుడు అర్థమైందా అంది అక్కసుగా ప్రియ. పోనిద్దు, నలుగురితో పెరిగిన అమ్మాయి కాదు, ఎలా మాట్లాడాలో తెలీదు, తెలుసుకుంటుందిలే. మన వాళ్ళిద్దరూ విడిపోయినా మనం కలిసున్నాం, అది చాలు అంది. ఈ పిల్ల వస్తే రెండు కుటుంబాలు దూరం అవుతాయి అంది ప్రియ బాధగా. ఎందుకు నెగిటివ్ ఆలోచనలు, మన గురించి తెలియకంతే, వచ్చాక తనే తెలుసుకుంటుంది అంది దుర్గ. ఏమో అంది విచారంగా ప్రియ. మనసులోంచి ఆ ఫీలింగ్ తీసేయ్, నీలు అందరితో కలుస్తుంది చూస్తుండు అంది దుర్గ. ఈ పిల్లతో ఎలా వేగుతాడో వీడు, వీళ్ళు వచ్చేసినట్టున్నారు అంది ప్రియ బయటికి చూస్తూ. సరే మరి నేను వస్తాను అంటూ బయటికి నడిచింది దుర్గ. కుమార్ ఎదురొచ్చాడు. ఇక్కడే ఉన్నావా? వాడు డోర్ తీస్తుంటే ఇద్దరు ఎక్కడికైనా వెళ్ళారేమో అనుకున్నాను అన్నాడు కుమార్. నవ్వుతూ చూసింది. దుర్గ వెళ్ళడం చూస్తూ, ఆ పిల్ల నాకు అస్సలు నచ్చడం లేదు అంది ప్రియ. నాకు మాత్రం నచ్చిందా? కొన్ని అలానే మనకు నచ్చనివి కూడా మనతో ఉంటాయి అన్నాడు తేలిగ్గా.
దుర్గని ఏమందో తెలుసా అని వివరించింది. దుర్గా అర్థం చేసుకుంటుంది, నువ్వు ఎక్కువ ఆలోచించకు అన్నాడు. దుర్గ లోపలికొచ్చి ప్రసాద్ పక్కన కూర్చుంటూ, నీలు ఇప్పటి నుండి మీ మా అని మాట్లాడుతోంది అంది. మన గురించి తెలియక అన్నాడు షూస్ విప్పుకుంటూ. నేను అదే అన్నాను, కానీ ఆ అమ్మాయి ఇదంతా కావాలనే చేస్తోంది అనే అనుమానం స్టార్ట్ అయింది. ప్రియాకు మొదటి నుండి ఇదే ఫీలింగ్ ఉంది. నేను కాదు అన్నాను, కానీ అదే నిజం అనిపిస్తోంది అంది ఏదో కనిపెట్టినట్టు. దుర్గా, నువ్వు కొంచెం ఫీల్ అయినట్టున్నావు. మన కాలేజ్ టైంలో మనల్ని విడగొట్టాలని ఎంతమంది ప్రయత్నించలేదు, వాళ్ళ వల్లే కాలేదు, నీలు వల్ల అవుతుందా అన్నాడు ప్రసాద్ తేలిగ్గా. దుర్గ మాట్లాడలేదు. కానీ నేను ఆలోచిస్తున్నది, ఒక్కసారి మాట్లాడి నువ్వే ఇంత ఆలోచిస్తున్నావే, అక్షు కాలేజీలో రోజు వాళ్ళిద్దరితో కలిసి ఉండగలదా అని. అందుకే అక్షు క్రిష్తో పాటు వెళ్ళదు. అయినా దాని మనసుకి ఎంత బాధ కలిగితే ఈ నిర్ణయం తీసుకుందో నాకు అర్థమవుతోంది అన్నాడు ప్రసాద్. దుర్గా కళ్ళు నీటితో నిండాయి. ఎంతో సరదాగా గడుస్తున్న రోజులు ఈ సమస్యలతో భారంగా నడుస్తున్నాయి అంది దుర్గ కళ్ళు తుడుచుకుంటూ. అన్నీ మనం అనుకున్నట్టు జరగవు, కొన్ని జరిగినప్పుడు మనసులు బాధపడడం సహజం అన్నాడు ప్రసాద్. కానీ మరీ ఇంత బాధ ఎక్స్పెక్ట్ చేయలేదు. క్రిష్ కూడా హ్యాపీగా లేడు, నాకు తెలుసు. నేను మామూలుగానే ఉన్నాను అన్నట్టున్నాడు. ఎందుకో రెండు మనసులను ఇంత బాధ పెడుతున్నాడు ఆ దేవుడు అంది దుర్గా. అక్షు దగ్గర అందరూ నర్మదా వాళ్ళ గార్డెన్లో కింద పచ్చికపై కూర్చున్నారు. అందరి పేర్లు చీటీలపై రాసి ఒక బౌల్లో వేశారు. ఒక్కో చీటీ తీస్తారు. ఎవరి పేరు వస్తే వాళ్ళు వాళ్ళ లైఫ్లో జరిగిన లేదా ఏదైనా ఇన్సిడెంట్తో ఇన్వాల్వ్ అయిన దాని గురించి చెప్పాలి. ముందుగా శ్రావణి పేరు వచ్చింది. నువ్వే చెప్పాలి అంది విజయ. మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు మా ఇంటి ఎదురుగా ఒక జంట ఉండేవారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. పక్కింటి వాళ్ళు వీళ్ళు చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు. ఒకరోజు పక్కింటి ఆమె బయటకు వెళ్తుంటే ఎక్కడకు అని అడిగితే తడబడుతూ చెప్పకుండా వెళ్ళిందట. ఆఫీస్ నుండి రావాల్సిన మా ఎదురింటి ఆవిడ హస్బెండ్ రాలేదు. పక్కింటి ఆమె భర్త ఊరికి వెళ్ళాడు. ఈవిడకి అనుమానం మొదలైంది. రాత్రి 9 అయినా ఇద్దరూ రాలేదు. ఈవిడ గుమ్మం ముందు నిలబడి భర్తని పక్కింటి ఆమెని తిట్టడం మొదలుపెట్టింది. అందరం అక్కడికి చేరాం. అప్పుడు ఆవిడ చేసిన రాద్ధాంతం ఇప్పటికీ గుర్తుంది నాకు. పిల్లలను పట్టుకుని ఏడుస్తూ గోలగోల చేసింది. ఒక ఆటో వచ్చి గుమ్మం ముందు ఆగింది. ఆమె భర్తని ఇద్దరు సాయం పట్టి తీసుకొచ్చారు. డ్యూటీ ముగించుకుని వస్తుంటే ఏదో స్కూటర్ గుద్ది వెళ్ళిపోయింది.
అక్కడున్న ఆఫీస్ వాళ్ళు హాస్పిటల్కి తీసుకువెళ్ళి కట్టు కట్టించి తీసుకొచ్చారు. మేమందరం అక్కడ ఉండగానే పక్కింటామె, ఆమె భర్త ఇద్దరూ వచ్చారు. మమ్మల్ని చూసి ఏమైంది అని అడిగి ఎలా ఉంది అన్నయ్య అని పలకరించి వెళ్ళిందామె. అందరం ఆశ్చర్యపోయాం. తర్వాత వాళ్ళు పక్కింటి వాళ్ళు ఒక నెలలో ఇల్లు అమ్మేసి వెళ్ళిపోయారు. బహుశా పక్కా ఆమె అన్న మాటలు తెలిసి ఉంటాయి. పూర్తి విషయం తెలియకుండా అనుమానించడం ఎంత పొరపాటు. ఎందుకో నా మనసులో నిలిచిపోయింది ఆ సంఘటన అంది శ్రావణి. అందరూ కొద్దిసేపు దాని గురించి మాట్లాడి నెక్స్ట్ తీశారు. అక్షు పేరు వచ్చింది. అక్షు, లైట్గా ఏదో ఒకటి చెప్పి వచ్చేయి అంది నర్మద. లేచి అందరి ముందు నిలబడింది. నేను క్రిష్ చిన్నప్పుడు అంటే ఒక రకంగా పుట్టినప్పటి నుండి ఫ్రెండ్స్. ఒకరంటే ఒకరికి ప్రాణం. మా పేరెంట్స్ బెస్ట్ ఫ్రెండ్స్. దాంతో మేము ఒకరిని వదిలి ఒకరు ఉన్నది లేదు. నేను క్రిష్ కంటే 1 year చిన్న. కానీ వాడు స్కూల్కి వెళ్తుంటే నేను గోల చేసి జాయిన్ అయ్యాను. ఒకే క్లాస్. మా స్నేహం చూసి కాలేజీలో అందరూ లవర్స్ అనేవారు. మేము అదే ఫిక్స్ అయ్యి ఇంట్లో చెప్పాం. అంతా హ్యాపీ అనుకుంటున్నాము. అనుకోకుండా మా లైఫ్లోకి నీలు అనే మా క్లాస్మేట్ వచ్చింది. క్రిష్ ఆ అమ్మాయి ప్రేమలో పడ్డాడు. అంటే అంతకుముందు మీరు లవర్స్ కదా అనే అనుమానం మీకు వచ్చి ఉంటుంది. మేము అలానే అనుకున్నాము. ముందుగా క్రిష్కి అర్థమైంది మాది కేవలం ఒకే దగ్గర పెరిగిన అనుబంధం అని. కానీ నాకు ఇప్పటికీ అర్థం కాలేదు, ఇన్నాళ్ళు కలుసున్నాం, కనీసం మా మధ్యలో ఫ్రెండ్షిప్ కూడా లేదా అని. ఆగిపోయింది. అంతా నిశ్శబ్దంగా ఉన్నారు. తనని తాను సంభాళించుకుంటూ మళ్ళీ మొదలు పెడుతూ, కనీసం వాడు నాతో నీలు ఇష్టపడుతున్నాను అని చెప్పినా నేనింత బాధపడను. నన్ను ఫ్రెండ్ అనుకున్నాడు అనుకునేదాన్ని. కానీ మాట్లాడలేనట్టు ఆగిపోయింది. గుండెల్లో పొంగుతున్న అలలు గొంతుని మూసేశాయి. అవి కళ్ళ నుండి జారుతున్నాయి. అను దగ్గరగా వెళ్ళి గట్టిగా గుండెకి హత్తుకుంది. అక్షుని అలా చూసి అందరి హృదయాలు బరువెక్కాయి. నర్మద దగ్గరగా వచ్చి, నీ బాధ అంతా కంటి నుండి పోతుంది, పోనీ మనసు నిర్మలంగా ఉంటుంది. అల్లరిగా ఉరకలు వేసే గోదావరిలో ఉండే అక్షు ఇలా ఉండడం చూడలేకపోతున్నాను అంది నర్మద. ఆ తర్వాత ఏమైందో మరో ఎపిసోడ్లో వినండి. Thank you.